ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళందరూ మన అభిమానులు. అభిమానంగా మన ఆశ్రమానికి వచ్చారు.
అమ్మని చూడండి.
చాలా సంతోషపడిపోయారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లో విందాం, నేనే చెప్తే బాగుండదు. నేను రోజు మీతో మాట్లాడుతానే వాళ్ళ మాటల్లో విందాం.
అయ్యో, ఉంటాను. లేదమ్మా స్వామి, మేము
ఎవరు మాట్లాడతారప్పా?
చెప్పు మే. చెప్పు.
నేను మాట్లాడతాను.
మా అమ్మని చూసి.
అమ్మ, మంజులమ్మ గారిని, సార్ని చూసే లోపల చాలా సంతోషం అయిపోయింది. మేము 4 సంవత్సరాల నుంచి ట్రై చేస్తా ఉన్నాము రావడానికి, పర్మిషన్ దొరక్క.
అమ్మవారం ఈ రోజు ఇచ్చింది.
ఇన్ని సంవత్సరాలకి మాకు నిన్నటికి ఈ రోజుకి కుదిరింది రావడానికి. చాలా సంతోషంగా ఉంది. ఆశ్రమం అంతా చూసినాము, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, మాకు చాలా ఆనందంగా ఉంది.
శ్రీదేవి అమ్మని మాట్లాడు.
ఇక్కడ ఒక విషయం చెప్పాల్సిందేమంటే, తనని బలవంతంగా పట్టుకొచ్చారంట. తనకి మన గురించి తెలియదు. ఎప్పుడన్నా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటా అంటే ఏమో వీళ్ళు కాకమ్మ గువ్వమ్మ గెద్ది మాట్లాడుకుంటా ఉన్నారట్లా తను ఫీల్ అయ్యేవాళ్ళంట. ఇప్పుడేమంటే కరెక్ట్ గా తనని లాక్కొచ్చారు. తన పాపం డ్రెస్ చేంజ్ చేసుకుని కూడా వదలలేదంట, లాక్కొచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకేమనిపిస్తుంది?
అభిప్రాయం ఏంటి?
సో ఇక్కడికి వచ్చాక ఈ జీవన విధానం చాలా బాగా నచ్చింది మాకు. సో ఎందుకు ఇంత దూరం వచ్చామా అని అక్కడ దాకా అనుకున్నా. ఇక్కడికి వచ్చాక సో మనసుకు అదొక తృప్తి, ఆహ్లాదంగా. అన్నీ నచ్చాయి.
అంతేకాదు, ఇక్కడికి వచ్చి రూమ్ అడుగుతున్నారు, మేము కూడా వచ్చేస్తాము.
Yes.
ఆ మాట చెప్పలే వాళ్ళు.
ఆ ఆలోచన బాగా దృఢంగా
శ్రీదేవి, నువ్వు మాట్లాడు ఇంకా.
ఓహో, మనం ఇక్కడికి ఫ్యూచర్ ఆలోచించవచ్చు, ఇది మనకు ఒక జీవన విధానము, ఒక ఆల్టర్నేటివ్ లో మనం ఎన్నుకోవచ్చు అని ఒక నిర్ధారణకు వచ్చాం.
నువ్వు మాట్లాడు.
అది ఎప్పుడా అనేది then Time will decide.
అది. అవునవును.
చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణము అంతాను. ఇక్కడ మెయింటెనెన్స్ కానీ అన్నీ బాగున్నాయి. చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చి చూసాక.
ఈ 10 మంది సమూహము.
అదేమంటే ఇవన్నీ కలిపితే that is Manjulamma magic.
Sir, నువ్వు రా సార్.
ఒక మ్యాజిక్ అనేది కూడా ఉండాల. ఆ మ్యాజిక్ మ్యాగ్నెట్ ఇది ఇక్కడ లాగేస్తుంది అనమాట. ఇప్పుడు తనకి ఇష్టం లేకుండా ఇక్కడికి వచ్చి, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు రూమ్ చెప్పండి, రూమ్ విషయాలు చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి, మేము కూడా ఒకప్పుడు వచ్చేస్తాం అంటున్నారు.
మంజులమ్మ దైవలోకం ఇది.
అదే.
కరెక్ట్.
మంజులమ్మను చాలా సంవత్సరాల నుంచి చూడాలనుకుంటా ఉండాం మేము. మాకు అమ్మ నాయన మాదిరి ఈ రోజు ఆ టైమింగ్ ఇచ్చింది రాండి అని మాకు చాలా సంతోషం అయిపోయింది.
సంతోషం.
అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలమ్మా. మీరందరూ కూడా ఇంత దూరం వచ్చినందుకు, నా మీద ఇంత అభిమానం పెట్టుకున్నందుకు చాలా సంతోషం.
ఓ, మా అభిమానం, ఇంట్లో చెల్లెలు మాదిరి నిన్ను చూస్తుంది.
ఏం కావాలా?
అదే చెప్తున్నాం కదా.
ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
Thank you.
ఒక్కరు చెట్టు.
పెద్దవాళ్ళు నమస్కారం చేద్దండి.
ఆమె కాదు, ఆమెలో ఉండే అమ్మతనానికి వయసు కాదు కదా.
మాకు ఒక దేవత మాదిరి. మరి అంతే కదా.